హాయ్ అండి, అందరూ ట్యూస్డే ఫ్రైడే ఇలాగా ఇంట్లో ఎప్పుడైనా సాంబ్రాణి పొగ వేసుకోవాలంటే ఈ చిట్కా అయితే ఉపయోగపడద్దని చెప్తున్నానండి. మనం ఇంట్లో కొబ్బరికాయ అయితే కొట్టుకుంటాం కదా, ఆ కొబ్బరికాయల్ని పైన టెంకని అయితే వేస్ట్గా పడేయకుండా ఇలాగ మనం బయట ఎండబెట్టుకొని అయితే స్టోర్ చేసుకొని ఇలాగా గ్యాస్ మీద అయితే కాల్చుకొని బాగా మంట వచ్చిన తర్వాత మనము చూసారు కదా, బాగా మంట వచ్చిన తర్వాత ఇలాగా సాంబ్రాణి వేసుకునే స్టాండ్లో అయితే వేసేసుకొని ఆ మంట అంతా చల్లారిన తర్వాత నిప్పు అయితే వస్తుందండి. అప్పుడు మనము సాంబ్రాణి అయితే వేసుకొని ఇల్లంతా సాంబ్రాణి వేసుకోవాలి. అప్పుడప్పుడు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకుంటే మంచిదండి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా బయట వెళ్ళుద్ది. అందుకోసం అయితే ప్రతి ఒక్కరు ఇంట్లో సాంబ్రాణి ధూపం అయితే వేసుకుంటారు. అందుకోసం ఈ చిట్కా అయితే ఉపయోగపడుతుందని చెప్తున్నాను. టౌన్లో ఉండే వాళ్ళకి బొగ్గులు ఇలాంటివి అవైలబుల్ అయితే ఉండవు కదా, మనకు బయట సాంబ్రాణి ధూపం అయితే అమ్ముతున్నారండి. కానీ వాటి బదులు ఇలాగా మనము ఇంట్లోనే చేసుకొని వేసుకుంటే మంచిదండి. అందుకోసం చెప్తున్నాను.